కొందరు అధికారులు వైకాపా వాసనలు వీడలేకపోతే వైదొలగాలని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. దగ్గరుండి పేదలకు పింఛను పంపిణీ చేయించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా S.రాయవరం మండలం పెద్దగుమ్మలూరులో నిర్వహించిన పింఛన్ల పంపిణీలో హోంమంత్రి పాల్గొన్నారు. ప్రభుత్వ కార్యక్రమానికి తహసీల్దార్, ఎంపీడీఓ రాకపోవడంపై నిప్పులు చెరిగారు. కలెక్టర్కు ఫోన్ చేసి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పింఛనుదారులతో కలిసి పంచాయతీ కార్యాలయంలో హోంమంత్రి పంక్తి భోజనాలు చేశారు.
అఫీషియల్ ప్రోగ్రామ్ అనుకున్నారా లేకపోతే ఏంటి పార్టీ మీటింగ్ అనుకున్నారా? ఇది ఎంఆర్ఓ ఎక్కడున్నాడు? ఒక మినిస్టర్ వచ్చినప్పుడు ఎంఆర్ఓ రాడా ఇక్కడికి? పరిస్థితులు చాలా బాగున్నాయి. కనీసం రెస్పాన్సిబిలిటీ ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పంపిణీ చేసుకున్నట్టుగా ఉంది. MRO not yet attended till now. ఒక హోమ్ మినిస్టర్ జిల్లా మంత్రి వచ్చేటప్పుడు అఫీషియల్ జిల్లాలో పెట్టేసుకోవడానికి ఎలా పనిచేస్తుంది? ఇమీడియట్ గా ఎండిఓ మీద ఎంఆర్ఓ మీద యాక్షన్. పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అధికారుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పటి వరకు కూడా ఇంకా 5 సంవత్సరాలు ఆ వైఎస్ఆర్సీపీ అన్న దాంట్లో మగ్గిపోయారు. లిటరల్గా చెప్పాలంటే మగ్గిపోయారు. ఆ మగ్గిపోయిన దాని నుంచి బయటికి రావాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. బయటికి రప్పించడం మాకు అసలు కష్టం కాదు, 5 నిమిషాల పని. కానీ ఎందుకు మేము ఊరుకుంటున్నాం? అందరూ ఉద్యోగస్తులే, ఈ రోజు కాబట్టి తర్వాత అయినా తెలుసుకుంటారు. ఒక హోమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ సొంత నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఒక ఎంఆర్ఓ అటెండ్ అవ్వలేదంటే దాని అర్థం ఏంటి? అంటే ఇది మా తాలూకా చేతకానితనమా లేకపోతే మీ తాలూకా నిర్లక్ష్యమా? ఒక ఎండిఓ లేరు, ఒక ఎంఆర్ఓ లేరు, లోకల్ సెక్రటరీ లేరు. ఏమైనా అంటే అక్కడెక్కడో కలెక్టరేట్ నుంచి కాల్స్ వస్తున్నాయట, మూలకెళ్ళి కూర్చున్నానని చెప్పి ఎండిఓ సమాధానం చెప్తున్నాడు. నాకు మూలాలు ఇంకా పోవట్లే. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినప్పుడే ఆలోచన చేసుకోవాలి ఆ గవర్నమెంట్ తాలూకా పనితనం ఎలా ఉందని. మళ్ళా తీసుకొచ్చి అలాగే మేము పని చేస్తామంటే ఇక్కడ పని చేయాల్సిన అవసరం లేదు. రిక్వెస్ట్లు పెట్టుకుంటారో ఏం చేసుకుంటారో ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోండి. పని చేసేవాడు వస్తాడు, పని చేయించుకుంటాం. అధికారులు అందుబాటులో లేకుండా ఉండగలము, మేము ఉండలేము, ఆ ప్రజలకు అందుబాటులో ఉండలేము అనుకుంటే కనుక ప్లీజ్ మీకు నమస్కారం, వెళ్ళిపోండి. ప్రజల గురించి పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి మేము పని చేయించుకుంటాం. మీకు జీతాలు ఇచ్చేది ప్రజల సొమ్ము, పని చేయమన్నటువంటి ప్రజలకి.